కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలకు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కౌంటర్ ఇచ్చారు బ్రదర్స్ ప్రజలు నమ్మే పరిస్థితి బ్లాక్మెయిల్ స్టేట్మెంట్లు చేసి వెనకాల సెటిల్మెంట్లు చేసుకుంటున్నారంటూ కోమటిరెడ్డి బ్రదర్స్ పై హాట్ కామెంట్ చేశారు జగదీష్ రెడ్డి గతంలోనూ చాలా సార్లు రేవంత్ పై కామెంట్లు చేసి కాంప్రమైజ్ అయ్యారని పదవుల కోసమే కోమటిరెడ్డి బ్రదర్స్ హడావిడి చేస్తారని తెలిపారు వీళ్ళ కూపి గంతుల్ని ప్రజలు నమ్మే పరిస్థితులు ఏం లేరు ఎన్ని బ్లాక్ స్టేట్మెంట్లు ఏమి ఉంటాయి ఒక మాట అంటారు మళ్ళీ వెనకనే సాధంగా పోయి కాంప్రమైజ్ అవుతారు ఓ ఎన్నిసార్లు చూడలేము రేవంత్ రెడ్డి ఇరవై ఐదు కోట్లకు కొనుగోలుకున్నాడు అని ఇదే రాజగోపాల్ రెడ్డి మాట్లాడండి ఇదే వెంకటరెడ్డి మాట్లాడండి ఏ పని నాయకత్వంలో పనిచేస్తామా మేము ముందేనే ఉండం వెళ్ళిపోతామని చెప్పి ఒకదాము వెళ్ళిపోయాండినా బయటికి కాసేపు అలాగే వెళ్ళిపోయాం మళ్ళీ మేము ఇది ఇంత పెద్ద అని చెప్పుకుంటారు కానీ పార్టీ ఉంటేనే బతుకుతారు తప్ప వీళ్ళు లేకపోతే బతుకలేమని సంగతి మళ్ళీ ఆ పార్టీలోకి వస్తేనే గెలిస్తానని వచ్చిన తప్ప ఇంకోటి లేదు ఇవన్నీ ఉత్తాయి వాళ్ళని నమ్మితే అమాయకత్వం కేవలం పదవుల కొరకు బ్లాక్మెయిల్ చేయడం కొరకు మాట్లాడే తప్ప ఇవి ఇవి నిజంగా మాట మీద నిలబడే మనుషులు కారు వీళ్ళు వాళ్ళు నిజంగానే ఆయనకు అంత దమ్మే ఉంటే ఆయనతో ఎంతమంది కలిసి వస్తారో కూడా కట్టాలందరినీ మాట్లాడాలి ఈ మాట అన్ని చెట్టు ఎంతమంది రండి నాతో పాటు అని చెప్పి మాట్లాడాలి నిజంగా ఎంతమంది ఉన్నారు అసలు ఈయనే ఉంటాడు మిగతా వాళ్ళు ఎందుకు కలిసినారు వీళ్ళతోనంటే వీళ్ళే ఉండరు మాట మీద అనందములు కేవలం వీళ్ళ పదో కొరకు మాటలు మాట్లాడతారు తప్ప తీసుకుపోయి మనం బాగా నొక్కుతారు వీళ్ళు మాత్రం వెళ్ళిపోతారు అనే భయం ఉంటుంది కాబట్టి వీళ్ళని ఎవరు కూడా నమ్మతలేరు ఇవన్నీ ఉత్తమ చెట్లు